బాస్ ఫైనల్కి వచ్చింది, అసలు గెస్ట్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
ఈరోజు జగన్ బర్త్డే కాబట్టి జగన్ వస్తాడు అనుకుంటున్నాం మేమైతే.
అంటే హీరోల పరంగా ఇప్పుడు పొలిటీషియన్ జగన్ అంటారు, హీరో పరంగా ఎవరు వస్తే బాగుంటుంది?
ఇప్పుడు హీరో అని చెప్పేసి పవన్ కళ్యాణ్ పొలిటికల్ పోయిండు, ఆయన పొలిటికల్ నుంచి హీరోగా వస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అన్న బర్త్డే కాబట్టి అన్న బర్త్డే శుభాకాంక్షలు చెప్తున్నాం, అందుకనే అన్న వస్తాడు అనుకుంటున్నాం.
బిగ్ బాస్ ఫైనల్కి వచ్చింది, గెస్ట్గా ఎవరు వస్తే బాగుంటారు అనుకుంటారు?
నేను ప్రభాస్ వస్తే బాగుండు అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ముందు రాజాసాబ్ మూవీ ఉంది కదా రిలీజ్కి, అంటే రాజాసాబ్ టీం నుంచి ఎవరైనా వస్తే బాగుండు. ఇంకోటి ప్రభాసే రావాలని నేను అనుకుంటున్నా.
అంటే ప్రభాస్ ఎక్కువ ఈవెంట్లో కనిపించాడు కదా, అతని ఈవెంట్లో కూడా కనిపించాడు, బిగ్ బాస్కి వస్తాడని ఎలా అనుకుంటారు?
అందుకే కనిపించాడు కాబట్టి నేను వస్తే బాగుండు అని అనుకుంటున్నా ఒక ఫ్యాన్గా, అంతే అన్న.
అంటే రామ్ చరణ్ అని కూడా అంటున్నారు కదా.
రామ్ చరణ్ ప్రతి ఎప్పుడైనా అతనే వస్తున్నాడు. ఇప్పుడు ప్రభాస్ వస్తే బాగుండని అనుకుంటున్నాను అంతే.
అంటే చిరంజీవి
చిరంజీవి కూడా రావచ్చు, చెప్పలేము. నేను అనుకునేది అయితే ప్రభాస్ రావాలి, లేదంటే రాజాసాబ్ టీం నుంచి వాళ్ళు ఎవరైనా వస్తారని అనుకుంటున్నా. ఇప్పుడు రీసెంట్గా కూడా నిధి వాళ్ళ రాజాసాబ్ టీం నుంచి ఆల్రెడీ వచ్చిండ్రు. ఇప్పుడు ఫైనల్కి వస్తే ప్రభాస్ రావాలని అనుకుంటున్నాను.
అంటే ప్రభాస్ వస్తే ఎంత ఉంటుంది అసలు?
ఏమంటారు,
టీఆర్పీ కానీ అది
మొత్తం మొత్తం ఏమైపోతుంది, క్రాష్ అయిపోతాయి, మొత్తం క్రాష్ అయిపోతాయి. ఇక జియో హాట్స్టార్ మొత్తం లేచిపోతుంది.
అంటే బిగ్ బాస్ చూడని వాళ్ళు కూడా ప్రభాస్ ఆ రోజు ఈరోజు చూసేస్తారంట.
చూస్తారు. చూస్తారు అన్న, పక్కా చూస్తారు. తెలిసిందే కానీ ప్రభాస్ ఎక్కడ ఉంటే అక్కడ మొత్తం మ్యాచ్ అయిపోతుంది.
బిగ్ బాస్ ఫైనల్కి గెస్ట్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
మహేష్ బాబు వస్తే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను.
ఎందుకు మహేష్ బాబు?
మహేష్ బాబు అంటే ఒక సూపర్ స్టార్ కాబట్టి హ్యాండ్సమ్ ఉంటాడు, అంతా ఉంటాడు, వస్తే మంచిగా ఉంటాడు అని. మహేష్ బాబు అంటే ఒక గాడు, ఆ గాడు వస్తే ఇంకా మంచిగా ఉంటుందని, బిగ్ బాస్ గిట్ట మంచిగా అవుతుందని అనుకుంటున్నాను.
అంటే వారణాసి ఈవెంట్కి వస్తేనే సోషల్ మీడియా క్రేజ్, ఇప్పుడు ఇదా ఎలా ఉంటుంది? బిగ్ బాస్కి వస్తే టీఆర్పీ కానీ ఎలా ఉండబోతుంది? మహేష్ బాబు
బద్దలైపోతుంది అంతే, దిమ్మ తిరిగిపోతుంది అంతే. ఇక జియో
బిగ్ బాస్ చూడని వాళ్ళు కూడా మహేష్ బాబు వస్తే చూస్తారంటారా?
చూస్తారు, 100% చూస్తారు మహేష్ బాబు వస్తే.
ఇప్పుడు ఫైనల్గా ఉన్నారు కదా కంటెస్టెంట్స్, వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఎవరికి?
ఫైనల్గా ఉన్న కంటెస్టెంట్ విన్ అయితే ఏమని చెప్తారు? విన్ అయిన వాళ్ళు డబ్బులు ఎవరికైనా ఉపయోగిస్తే బాగుంటుంది.
రైతులకు ఇస్తే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను. డబ్బులు ఊకే వాళ్ళు ఖర్చు పెట్టుకోకుండా రైతులకు డొనేషన్ చేస్తే, రైతులకు లేదంటే మన ఉంటారుగా పేదవాళ్ళకు డొనేట్ చేస్తే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను.
తనుజ విన్ అవుతుంది అన్న. తనుజ
ఎవరు విన్ అవుతారు బిగ్ బాస్?
బిగ్ బాస్లో ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
బిగ్ బాస్లో తనుజ విన్ అవుతుంది.
నాగార్జున గారి సీజన్ ఎట్లా ఉంది ఈసారి?
నాగార్జున సీజన్ చాలా ఎంటర్టైన్మెంట్ కూడా ఈసారి చాలా బాగుంది. అందరూ లైక్ అందులో సుమన్ శెట్టి ఎంటర్టైన్మెంట్ బాగుంది. బట్ తనుజ విన్ అవుద్దని నాకు
అంటే సుమన్ శెట్టి టాప్ 5 వరకు లేడు కదా, అసలు ఎందుకు?
అంటే అది గేమ్ కదా, ఏం చెప్పలేము ఎప్పుడు ఏం జరుగుతుందని. సో ఏదైనా బాగుంది. సో తనుజ
గెస్ట్ ఎవరు అనుకుంటారు? రామ్ చరణ్ అని అంటున్నారు.
ఆ గెస్ట్ ఈసారి రామ్ చరణ్ కాదు, వేరే హీరో హీరో కానీ అంటే ఇప్పుడు ఆస్కార్ RRRలో ఆస్కార్ విన్ అయినందుకు రామ్ చరణ్ వస్తారు అనుకుంటున్నారు. కానీ నాకేం అనిపించట్లేదు.
ఎవరు అనుకుంటారు మీరు?
నాకు అనిపించి లైక్ అక్కినేని ఫ్యామిలీ నుంచి ఎవరైనా రావచ్చేమో.
నాగ చైతన్య, అఖిల.
నాగ చైతన్య కానీ, అక్కినేని అఖిల్ కానీ వాళ్ళు రావచ్చేమో. నెక్స్ట్ ఈసారి కానీ విన్ అయ్యేది మాత్రం ఇద్దరిలోనే, Kalyan and Tanuja. But Tanuja win అవ్వాలని అనుకుంటున్నా.